బాబు, పణమూరు గ్రామం.
మీ ఏ గ్రామం? మీరు ఎప్పటి నుంచి ఈ కంపెనీ మందులు వాడుతున్నారు?
ఈ సంవత్సరం
ఎలా ఉంది వాడితే?
అంటే ఫస్ట్లో కొద్దిగా నమ్మకం తక్కువలా ఉంది. ఐదారు రోజుల తర్వాత రిజల్ట్ పనిచేస్తుంది.
ఓకే.
సో మీరు మొక్కజొన్నలో ఏ ప్రోడక్ట్ వాడారండి ఈ మధ్య?
ఈ ఫస్ట్లో కుక్కలను పడాను, రెండోసారి ఇంకా బ్యారేజ్ అడ్డు, మూడోసారి ఇంక గుళికలు వేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఇవి లాపిడోస్ అనే గుళికలు అదామా కంపెనీకి మీరు వేశారు.
వేసాం, ఎనిమిది కేజీలు వేసాం
ఎకరాకి ఎన్ని కేజీలు వేశారు? ఎనిమిది కేజీలు వేశారు. ఎలా వాడారు మీరు మొక్కజొన్నలో? సుళ్ళల్లో పోసారా ఏంటి పరిస్థితి?
మామూలుగానే గోబల్లో. అదే
సో గ్లౌజులు తొడుక్కొని చేతికి కొన్ని సుళ్ళల్లో వేసుకుంటా పోయారు. సో ఇది వేసిన తర్వాత మీకు ఎన్ని రోజులకి ఆ పురుగు చనిపోయింది, మీకు ఎలా కనిపించింది?
మాకు నాలుగు రోజుల దాకా పురుగు ఏం కనబ ఉంది, బతికే ఉంది.
ఉంది నాలుగు రోజులు. నాలుగు రోజుల తర్వాత పరిస్థితి
అంటే యాక్టివ్గా ఉందా?
పురుగు బాగానే ఉంది సార్, కదులుతూనే ఉన్నాయి నాలుగు రోజులు.
యాక్టివ్గా కదులుతూనే ఉంది.
తర్వాత
ఓకే. ఆ.
తర్వాత ఐదో రోజు రాలేదు, ఆరో రోజు చేను కాడికి వస్తే పురుగు చచ్చి ఉండయి.
మొత్తం
చచ్చి ఉన్నాయి.
అయితే పది కర్రల్లో ఏడు ఆరు ఏడు కర్రలకి పురుగు లేదు, మూడు కర్రలు పురుగు తగులుతుంది మొన్న వచ్చినప్పుడు.
లేదు, తగులుతుంది.
అది సార్.
సో ఓకే,
ఇప్పుడు
అంటే ఇవాళ చూడలేదు సార్ మళ్ళీ, అంటే ఇంకా మొన్న వచ్చిపోయినప్పుడు వచ్చిపోయారులే, ఈ రెండు మూడు మళ్ళీ చూడలే
అవును అవునులేండి. ఓకే, సో
మీరైతే సాటిస్ఫై అయ్యారు మందు అది బాగా పనిచేసిందని మీరు ఆ, మిగిలిన పొలాన్ని మొత్తానికి
అనుకున్నాను సార్. నేను మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అదే వేసాం
వేశారు.
వేశారు.
వేసాం.
సో ఇరవై ఐదు ఎకరాలకి ఈ లాపిడోస్ గుళికలు మీరు వాడారు, అంతేనా?
అంటే మొత్తానికి వాళ్ళేదిలే కొద్దిగా
ఎన్ని ఎకరాలకు వాడారు?
అయ్యా పదిహేను ఎకరాలు పడే పదిహేను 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 ఎకరాలు.
పది ఎకరాలకు పదిహేను ఎకరాలకు వాడారు. సో ఎకరాకి ఎనిమిది కేజీలు లెక్క అదామా వారు లాపిడోస్ వాడారు మీరు. Thank you.
గ్రామంలో రైతు సోదరులందరికీ అదామా తరపున రైతు ఆ, వ్యవసాయ క్షేత్రంలో మేము వాడినటువంటి మందుని గురించి అవగాహన కల్పించడం జరిగిందండి. ఇక్కడ మొక్కజొన్న విస్తీర్ణం చాలా ఎక్కువగా ఉంది. రైతులు ఈ కత్తెర పురుగుతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంతమంది రైతులకి మా ఫీల్డ్ స్టాఫ్, మా సేల్స్ ఆఫీసర్ గారు, అదేవిధంగా మా ఎండిఎం గారు వచ్చి ఇక్కడ గుళికల్ని సజెస్ట్ చేయడం జరిగింది. ఎకరానికి ఎనిమిది కేజీల చొప్పున ల్యాబిడోస్ అనే గుళికల్ని ఇక్కడ రైతు సోదరులందరూ వాడారు. వాడిన తర్వాత రైతులు చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే అంతకుముందు ఈ పురుగుతో చాలా ఇబ్బంది పడ్డారు రైతు సోదరులందరూ. వాడిన తర్వాత వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే రెండో రోజు, మూడో రోజు పూర్తిగా ఈ పురుగు అనేది కంట్రోల్ అవటం జరిగింది. అంతేకాకుండా కొంతమంది రైతులు ఇంతకుముందు ఎప్పుడు కూడా మేము ఇంత రిజల్ట్ ఉన్నటువంటి గుళికల్ని మేము చూడలేదు, ఈ రై- ఈ ప్రోడక్ట్ ఇచ్చినటువంటి అదామా వారికి ధన్యవాదాలని తెలపడం కూడా జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ గుళికలను వాడుకొని అధిక దిగుబడులు పొందగలరు.